క్రికెట్ పట్ల యువతలో రోజురోజుకు ఆసక్తి పెరుగుతోందని ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక బానోజీతోట రోడ్ నెంబర్ టూలో సీనియర్ క్రీడాకారులు కసిరెడ్డి నూకరాజు, ఉరుకూటి రాజారావు, శెట్టి రమణల ఆధ్వర్యంలో గాజువాక క్రికెట్ అకాడమీని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల్లో అత్యధిక ప్రాధాన్యత కలిగిన క్రికెట్ పట్ల చిన్నారులు దగ్గర నుండి వృద్ధుల దాకా మక్కువ చూపుతారని అన్నారు. దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంలో క్రికెట్ ఆట గొప్ప స్థానాన్ని సంపాదించుకుందని అన్నారు. విశాఖ జిల్లాలో గాజువాక ప్రాంతం క్రీడాకారుల పుట్టినిల్లు అని పేర్కొన్నారు. అనేక మంది క్రికెట్ క్రీడాకారులను జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో రాణించేలా చేసిన ఘనత గాజువాక ప్రాంతానికి దక్కుతుందని అన్నారు. యువ క్రీడాకారులను తీర్చిదిద్ది వారిని ప్రోత్సహించడంలో అకాడమీ ముఖ్య పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వార్డు గాజువాక టీడీపీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, అరవై ఐదో వార్డు టీడీపీ అధ్యక్షులు రెడ్డి వాసు, వార్డు ఇన్ఛార్జ్ బైబిల్ గాంధీ, అరవై ఆరో వార్డు టీడీపీ అధ్యక్షులు గోమాడ వాసు, cricket coach Gandhi, senior reporter Kasireddy Ramana, కూటమి నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అరవై ఐదో వార్డులో మరి ఆ, గాజువాక క్రికెట్ అసోసియేషన్ అని చెప్పి box cricket plus cricket training అకాడమీని పెట్టడం జరిగిందండి. ఇందులో మరి సీనియర్ ప్లేయర్స్ అయినటువంటి నూకరాజు గారు, రాజారావు గారు, అలాగే రమణ గారు, ఈ ముగ్గురు మళ్ళీ వాళ్ళ మిత్ర బృందం బృందం అంతా కలిపి పెట్టారు. ఇక్కడ పిల్లలకి ఈ ట్రైనింగ్ స్కిల్స్ ఇవ్వాలి, క్రికెట్ లో ఆ ట్రైన్ చేయాలి, ఆ, భవిష్యత్తులో మంచి ప్లేయర్స్ గా తయారు చేయాలని ఒక ఆలోచనతో వీళ్ళందరూ కూడా సీనియర్స్ పెట్టినటువంటిది. అలాగే ఈ రోజు చ- మనకి ఆ, ఈ బాక్స్ క్రికెట్ కూడా ఎందుకు పెట్టారంటే ఇక్కడ మనకి గ్రౌండ్స్ తక్కువ అయిపోతుంది. చాలా మందికి ఏం చేస్తున్నారంటే గ్రౌండ్ ఉందంటే చాలా గుడి కట్టేస్తున్నారు. గుళ్ళు కట్టేసి ఆ, ఆడుకోవడానికి ఆస్కారం లేకుండా చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా మన పిల్లలకి ఆడించాలి కనుక అని చెప్పి వినూత్నంగా ఈ కాన్సెప్ట్ తీసుకురావడం ఆ, చేస్తూ తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వీళ్ళు చేయడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా జీవీఎంసీ నుంచి ప్రతి వార్డులో రెండోసి బాక్స్ క్రికెట్ ఉండేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.